Welcome to Sasi TV, నేను మీ పవన్. ఆఫ్టర్ పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియా చాలా క్రూషియల్ డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి డెసిషన్ వెనుక పాకిస్తాన్ భయపడుతూనే ఉంది, ఇండియా ఏం చేయబోతుంది నెక్స్ట్, ఏ నిర్ణయాలు తీసుకోబోతుంది అని చెప్పేసి. మొన్న మోడీ గారు తీసుకున్న 5 ఏవైతే రూల్స్ తీసుకొచ్చారో, సింధు జలాల ఒప్పందం క్యాన్సిల్ చేసుకోవడం కానీ, వీసాలు తీసుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం కానీ, అంటే ఈ 5 చిన్న ఇవి ఈ నిర్ణయాలు తీసుకోవడం వల్లనే పాకిస్తాన్ దడదల్లాడిపోతుంది, పాపం అల్లాడిపోతుంది వాటర్ లేక. సో ఎందుకు అంటే పాపమైన ఎందుకన్నానంటే అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ రాజకీయ నాయకులు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళ ఆర్మీ తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళ డెసిషన్స్ వల్ల అక్కడున్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో అయినా కానీ ఆ పాక్ ఆర్మీకి అయితే ఇంకా బుద్ధి రావట్లేదు. అంటే ప్రతి దానికి ఇండియాని విమర్శిస్తూనే ఉంది. సో అంటే ఇంత జరిగిన తర్వాత కూడా ఆ టెర్రరిస్టులతో సంబంధం ఉంది అని చెప్పేసి ఇండియా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ డెసిషన్ తీసుకుంది. ఇండియా అంత ఈజీగా తీసుకోదు కదా. ఇన్నేళ్లలో 1960లో పెట్టుకున్న ఒప్పందాన్ని ఇప్పుడు క్యాన్సిల్ చేసుకుంది అంటే అంత ఈజీగా చేసుకోదు. మధ్యలో ఎన్నో వార్స్ జరిగాయి ఇద్దరికి, అయినా కానీ చేసుకోలేదు. మరి ఇప్పుడే ఎందుకు చేసుకుందంటే ఇంకా చూసి చూసి ఉపేక్షించే లాభం లేదు, ఈ పాకిస్తాన్ ఇంకా మారదు, వీళ్ళకి టెర్రరిస్టులకి సపోర్ట్ చేస్తూనే ఉంటుంది అని చెప్పేసి ఈ డెసిషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. మళ్ళీ తర్వాత ఢిల్లీలో క్యాబినెట్ మీటింగ్, 4 కీలక అంశాలపైన ఆ మీటింగ్ పెట్టుకోవడము, 4 కీలక నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుంది పిఎం మోడీ గారు. సో మోడీ గారు అసలు ఏం చేస్తున్నారు, ఏంటి, ఏ వేటిపైన మీటింగ్ పెడుతున్నారు అంటే త్రివిధ దళాలు వస్తున్నాయి, సిడిఎస్ వస్తున్నారు, మన ఎన్ఎస్ఏ వాళ్ళు వస్తున్నారు, సో ఎన్ఎస్ఏ వాళ్ళు వస్తున్నారు. సో వీళ్ళందరూ ఇట్లా మీటింగ్ పెడుతున్నారు అని తెలిసి, పైగా మనకి మంచి మన ఆర్మీ ఆయుధాలు చూసి, మన దగ్గర ఉన్న ఆ ప్లేన్స్ చూసి, ఆ విక్రాంతను అయితే అరేబియా సముద్రంలో పంపించారు. అంటే ఇవన్నీ పాకిస్తాన్కి ఎంత భయపెడుతున్నాయో వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. అంటే వాళ్ళు లోపల భయపడుతూ బయటికి వాళ్ళ సోషల్ మీడియాలలో వాళ్ళ న్యూస్ ఛానళ్ళలో కానీ బయటికి ఏదో చెప్పడం జరుగుతుంది. ఒక యుద్ధం అంటే ఎలా ఉండాలి? సైనికుడు ముందుగా ఉండాలి, సైనికుడు ముందడిగేసి ఆ ఎదుటి దేశం మీద దండయాత్ర చేసే విధంగా ఉండాలి. కానీ పాకిస్తాన్లో అలా లేదు. ఎందుకంటే వాళ్ళ సైనికులకు కూడా తెలుసు ఏది నిజం, ఎవరు తప్పు చేశారు, అంటే ఎవరితో పెట్టుకోవాలి, ఎవరితో పెట్టుకోకూడదు అని వాళ్ళ సైన్యానికి తెలుసు. 4000 మంది, దాదాపు 4000 మంది రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది, హాలిడేస్ తీసుకోవడం వెళ్ళడం జరిగింది. పాకిస్తాన్ గవర్నమెంట్కి దిక్కు లేక మళ్ళీ రిటైర్ అయిన వాళ్ళందరినీ పిలిపిస్తున్నారు వెనక్కి, ప్లీజ్ రండి మన దేశానికి మీ సహాయం. ఏంది మీరు ఏమైనా ఇరగబొడుస్తున్నారా, ఏమైనా మంచి పనులు చేసినారా? చేసిందే ఇంకా చెప్పుకోకూడదు.
నేను ఆ విధంగా మాట్లాడకూడదు అలాంటి మాటలు, కానీ టెర్రరిస్టులకి సహాయం చేసి టెర్రరిస్టులు పెంచి పోషించి ఎదుటి దేశాలకి, ఆ పక్క దేశాలకి నీకు ఎవరైతే పడదో ఆ దేశాల మీదకి వాళ్ళు పంపించి వాళ్ళందరినీ చంపేసిన తర్వాత ఆ నిందని టెర్రరిస్టుల మీదకి పక్కకి నెట్టేసి మనం సేఫ్గా ఉందాము, ఆ దేశాలు నాశనం అయినా పర్వాలేదు అనే బుద్ధి ఈ పాకిస్తాన్కు ఉంటుంది. అలాంటి దేశానికి వాళ్ళ సైనికులే మేము రాము అని చెప్పేసి చెప్తున్నారంటే ఇంక మీరు అర్థం చేసుకోవచ్చు, పాకిస్తాన్లో ఉన్న ప్రజలే పాకిస్తాన్ మీద, ఆర్మీ మీద, వాళ్ళ రాజకీయ నాయకుల మీద తిరగబడుతున్నారు. ఎందుకు మీ వల్లే మాకు ఈ దుస్థితి అని చెప్పేసి. చుక్క నీరు లేదు పాపం వాళ్ళకి, మొత్తం ఎండిపోయింది, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, తాగడానికి నీళ్ళు లేదు. 70% అక్కడ పంటలు పండేదానికి మన సింధు నది నుంచి వచ్చే జలాలు వాళ్ళకి ఆధారం. ఇప్పుడు ఆ నీళ్లు లేవు, అందరూ ఇబ్బంది పడుతున్నారు, వాడుకోవడానికి లేవు. అందుకని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీలు కానీ వాళ్ళ వెహికల్స్, పోలీస్ వెహికల్ మొత్తం డ్యామేజ్ చేయడం జరుగుతుంది, రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం జరుగుతుంది రైతులు. ఇన్ని జరుగుతున్నా కానీ పాకిస్తాన్కి అవన్నీ నచ్చదు. ఇండియా మీద ఎలా దాడి చేయాలి, ఇండియా మీద ఏం మాట్లాడాలి. పాకిస్తాన్ సమాచార కమిటీ ఆయన హెడ్ వచ్చి మాట్లాడతాడు, అసలు ఇండియా అంతా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తుంది, ఇండియాకి ఏం తెలుసు, మాకు పాకిస్తాన్కి మేము ఉగ్రవాద బాధితులు అంటే ఎంత కామెడీగా ఉందో చూడండి. పాకిస్తాన్ అంట టెర్రరిస్టుల దాడికి బలైన కంట్రీ అంట. అసలు పెంచేదే అక్కడ, పెరిగేదే అక్కడ, వాళ్ళే సపోర్ట్ చేస్తారు. అలాంటిది వాళ్ళు మాట్లాడుతున్నారు, మాకు చాలా మేము బాధితులమే, మేము కూడా ఇన్వెస్టిగేషన్లో సపోర్ట్. ఏది నువ్వు సపోర్ట్ చేసేది? ఎక్కడో ఇండియాలో దాడి జరిగితే కాశ్మీర్లో అక్కడ నుంచి వాళ్ళు సపోర్ట్ చేస్తారంట, పైగా ఇండివిజువల్గా అంట. మళ్ళీ లోనకి ఇంత భయపడుతూ పైకి ఇలాంటి ముచ్చట్లు చెప్తున్నారు. పాకిస్తాన్ మరి ఆమె ఎవరో వాళ్ళ కూతురు ఎవరో మాట్లాడుతుంది, పాకిస్తాన్ మీద దాడి చేయాలంటే 10 సార్లు ఆలోచించాలి అంట. ఒక్కసారి గట్టిగా నిర్ణయం తీసుకుంటే ఆ కంట్రీ మ్యాప్లో కనపడదు. ఇండియా ఎందుకు ఆగుతుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. మీకు తెలియక కాదు, మీకు తెలుసు ఇండియా ఏం చేయగలదో తెలుసు, ఇండియాతో పెట్టుకుంటే ఏమవుతుందో కూడా తెలుసు. ఇన్ని తెలిసినా కానీ మళ్ళీ ఎందుకు పైకి మేకపోతు గాంభీర్యాలు? భయం ఉందని ఒప్పుకోవచ్చు కదా. సో యుద్ధం ఎందుకు వెనకడుగు వేయచ్చు కదా. మీ ఆర్మీ చీఫే భయపడి వాళ్ళ ఫ్యామిలీని బయటికి పంపించుకున్నాడు. ఆ యుద్ధం ఎందుకు అనే విధంగా మాట్లాడదలుచుకున్నాడు. అలాంటిది మీరెందుకు మధ్యలో వచ్చి ఇలాంటి మాటలు? పొలిటీషియన్స్కి ఏం తెలుసు బొక్క, ఏం తెలియదు వాళ్ళకి, ఏదో వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. పైగా మెజారిటీగా పాక్లో అయితే నాకు తెలిసి ఆర్మీ నిర్ణయాలే ఎక్కువగా చెల్లుతాయి. అలాంటిది ఇప్పుడు పొలిటీషియన్లు బయటకు వచ్చి రెచ్చిపోతున్నారు, మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. చూసుకోవాలి పాకిస్తాన్ ఆర్మీ కూడా. రేపొద్దున ఇండియాకి తిక్క రేగు కనుక మీ దేశం మీద పడితే మాత్రం ఇంకా అర్థం చేసుకోండి, పాకిస్తాన్లో ఒక్క సైనికుడు కూడా ఉండడు. సో ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. టెర్రరిస్టులను పెంచి పోషించింది మీరు, టెర్రరిస్టులకు సపోర్ట్ చేసేది మీరు. ఆ పాకిస్తాన్ ఆ కాశ్మీర్లో పహల్గామ్లో ఏదైతే దాడి జరిగిందో అంతమంది చనిపోతే దాని గురించి మాట్లాడకుండా ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధాల గురించి మాట్లాడుతున్నారు. టెర్రరిస్టులు మాకు సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. సో చూసుకోండి, ఇది దాని గురించే మోడీ గారు అయితే మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రతి అంశాలపైన మాట్లాడడం జరుగుతుంది. సో క్యాబినెట్ మీటింగ్, రాజకీయ వ్యవహార పైన కానీ ఆ బడ్జెట్ సమావేశాలకు, ఎందుకంటే యుద్ధం అంటే అంత ఈజీగా అయిపోయేది కాదు. ఏ కంట్రీకి, ఎంత పెద్ద కంట్రీకైనా చాలా లాస్ ఉంటుంది. సో ఫినాన్షియల్గా చాలా కోల్పోవాల్సి వస్తుంది. సో చాలా సైనికులను కోల్పోవాల్సి వస్తుంది. సో ఇండియా కూడా దాని గురించి క్లియర్గా ఆలోచిస్తుంది. మరి ఎంత బడ్జెట్ అవుతుంది, ఆ యుద్ధ విమానాలు కావచ్చు, యుద్ధ ట్యాంకర్లు కావచ్చు, వీటన్నిటిపైన సమావేశం వేసి మోడీ గారు అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళే చెప్పడం జరుగుతుంది, 24 నుంచి 36 గంటల్లోపు పాకిస్తాన్ మీద యుద్ధం చేసే అవకాశం ఉంది అని మాకైతే తెలుస్తుంది. సో ఇది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు ఇండైరెక్ట్గా అడుక్కుంటున్నారు, మాకు సంబంధం లేదు, మమ్మల్ని వదిలేయండి మా రో అని చెప్పేసి. సో లేదు అనుకున్నప్పుడు క్లియర్గా మీరు ప్రూవ్ చేసుకోవాలి. మళ్ళీ పక్క కంట్రీలతో అందరి దగ్గరికి పోయి మాకు సహాయం చేయండి, మాకు యుద్ధానికి సహాయం చేయండి అని ఎందుకు అడుగుతున్నారు? ఆ అడిగేదేదో మమ్మల్ని అడుక్కోవచ్చు కదా, ఇండియా గవర్నమెంట్కి మీరు క్లియర్గా చెప్పుకోవచ్చు కదా, మాకు సంబంధం లేదు, మీరు ఎందుకు మమ్మల్ని అనుమానిస్తున్నారు, మేము ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఈ విధంగా మాట్లాడాలి. కానీ పక్క కంట్రీలకు పోయి మాకు విమానాలు కావాలి, మాకు ఆయుధాలు కావాలి, పైగా పాకిస్తాన్ గత 2-3 రోజుల నుంచి మిసైల్ పరీక్షలు చేస్తుంది, ఎందుకు ఇవన్నీ? మరి భయపడితే భయపడాలా, లేదంటే బయటికి చెప్పుకోవాలి. అంతేగాని ముసుగులో గుద్దులాటలు అయితే పాకిస్తాన్కి బాగా అలవాటు అయిపోయింది. సో లిటరలీ నేను మొన్న కూడా చెప్పాను, మన స్టేట్ ఎంతమంది, స్టేట్ జనాభా ఎంతమంది ఉన్నారో పాకిస్తాన్ కంట్రీ జనాభా అంతమంది ఉంటుంది. ఒక స్టేట్, ఒక యూపీలో 25 కోట్ల మంది, అలాంటిది ఒక స్టేట్తో ఈక్వల్ ఉన్న పాకిస్తాన్ ఇండియా ఎందుకు ఆలోచిస్తుందంటే శాంతి గురించి ఆలోచిస్తుంది. అనవసరంగా యుద్ధం జరిగితే మన సైనికులు కూడా ఎంతో కొంత నష్టం కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఒకసారి కనుక ఇండియన్ ప్రతి సైనికుడు ఈగర్లీ వెయిటింగ్ పాకిస్తాన్ మీద యుద్ధం అంటే, ఎందుకంటే పాపం వాళ్ళు ఉపేక్షించి ఓపిక బట్టి ఓపిక బట్టి ఈ దాడులన్నీ. కాశ్మీర్లో అయితే నాకు తెలిసిన వివరాల ప్రకారం స్టార్టింగ్ అర్లీ స్టేజెస్లో ఇండియన్ గవర్నమెంట్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు అవమానపరచడం జరిగింది కాశ్మీర్ ప్రజలు. అలాంటిది ఇప్పుడు అదే కాశ్మీర్ ప్రజలు మేము ఇండియాలోనే ఉంటాము, మాకు ఇండియానే నచ్చుతుంది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇక అర్థం చేసుకోండి మీరు పాకిస్తాన్ ప్రజలు కూడా ఏ విధంగా మారిపోయారు. సో అది మోడీ నిర్ణయాలు అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నాడు. ఈ 4 సమావేశాల్లో ఏ నిర్ణయమైనా చాలు పాకిస్తాన్ మట్టుబెట్టుకోవడానికి. సో ఇండియన్ గవర్నమెంట్ కూడా రెడీగా ఉంది యుద్ధానికైతే. సో మరి పాకిస్తాన్ కనుక టెర్రరిస్టులకి సపోర్ట్ చేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రతి అన్ని కంట్రీస్ కూడా మనకే సపోర్ట్ చేస్తున్నాయి. యుద్ధం అంటూ జరిగితే మాత్రం పాకిస్తాన్ లిటరలీ ఓడిపోవడం అయితే జరుగుతుంది, ఇది అందరికీ తెలుసు. చూడాలి మరి మోడీ గారికి ముస్లిమ్స్, ఇండియన్ ముస్లిమ్స్ కూడా చాలా సపోర్ట్ చేయడం జరుగుతుంది. యుద్ధం చేయాలంటే మేము కూడా మోడీ గారితో సపోర్ట్ చేస్తాం అంటే కులమత భేదాలు అన్నీ పక్కన పెట్టేసి ఒక మానవతా దృక్పథంతో ఇండియా మీద జరిగిన దాడికి మన ఇండియన్ జనాలు 26 మంది చనిపోయారు, దీనికి మేము కూడా బాధపడుతున్నాము. ముస్లిం అయినంత మాత్రాన ఉగ్రవాదులు ఉండరు, మోడీజీ ఓకే అంటే మేము వెళ్ళి యుద్ధం చేయడానికి రెడీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో అది ఇండియా అంటే అందరూ కలిసిమెలిసి ఉంటారు, ఏ మతమైనా ఏ కులమైనా. అలాంటి ఇండియాని టెర్రరిస్టులు పంపించి కావాలని చెప్పేసి వీళ్ళ హిందూ మతాల మధ్య, హిందూ క్రిస్టియన్లు ముస్లిమ్స్ మధ్య గొడవలు పెట్టడానికి చూస్తున్నారు. సో అదైతే అవ్వదు. సో అసలు మీ అభిప్రాయం ఏంటి ఈ విషయాలపైన, మీరేమనుకుంటున్నారు అనేసి డెఫినెట్గా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.